Hello everyone, welcome back to our channel. ఏంటి స్నాక్స్ అన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? స్నాక్స్ ఇంట్లోకే కాదండి, ట్రిప్కి టూర్కి వెళ్ళినప్పుడు కూడా చాలా యూజ్ అవుతాయి. పిల్లలతో బయట కొనాలంటే చాలా కష్టం కదా. ఇంకా మా చెల్లి షాపింగ్ కూడా చేసేసింది. చాలా అంటే చాలా మంచి ప్రైజెస్కి అయితే వచ్చాయి డ్రెస్సెస్. ఇంకా మా ఆంటీ వాళ్ళు మా కోసం జంతికలు, చల్లగుత్తులు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేశారు. ఏంటి ఇంత హడావిడి చేస్తున్నాం అనుకుంటున్నారా? ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను కదా. సో షిరిడి ట్రిప్కి అయితే వెళ్తున్నామని చెప్పేసి కావాల్సినవన్నీ తీసేసుకున్నాను. మస్ట్ అండ్ షుడ్గా ఆధార్స్ కూడా పట్టుకుని వెళ్ళాలి. ఇంకా ఫైనల్లీ పాపకు కూడా మా మమ్మీ అయితే ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ చేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి. సో బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, సో అవైతే నేను కుట్టించాను. ఇవైతే మొన్న ఆన్లైన్లో పెట్టిన డ్రెస్సెస్. ఇంకా పిల్లలకి చెరుకు కర్చీఫ్ కూడా తీసేసాను. అండ్ అలానే ఇలా ముందు రోజు ఒక 2 డేస్ ముందే అన్నీ తీసేసుకుని ఒక చోట పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా సింపుల్గా అయితే ప్యాకింగ్ అయితే చేసేసుకోవచ్చు. మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చాలా సింపుల్గా అయితే ఇలా చేసుకోండి. శారీస్ కూడా ఎక్కువ పెట్టుకోలేదు, ఒక 3 to 4 saris అయితే మంచిగా పెట్టుకున్నాను. తర్వాత ఒక 3 డ్రెస్సెస్ అయితే పెట్టుకున్నాను. 1 వీక్కి ఎగ్జాక్ట్గా అలా పెట్టుకున్నాను. ఒకటి లేదా 2 ఎక్స్ట్రా అయితే పెట్టుకున్నాను. అప్పుడైతే మనకి చాలా సింపుల్గా ఉంటుంది కదా, హెవీ బర్డెన్ కూడా అవ్వదు. సో ఇలా కబోర్డ్లో పెట్టేసుకోవడం వల్ల అన్నీ కూడా మనకి గుర్తొస్తూనే ఉంటాయి. దాని తర్వాత గోరింటాకు కూడా రుబ్బేసుకున్నాము. సో నెక్స్ట్ డే ప్రయాణం అనగానే మనం ముందు రోజే గోరింటాకు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా వాగ్దేవికి అయితే చాలా చక్కగా పెట్టేశాను. ఇంకా దాంతోపాటు మా వారు నెక్స్ట్ డే వచ్చినప్పుడు చకోడీలు, అప్పచ్చీలు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. అవి కూడా ఒక చోట అయితే పెట్టేశాను. ఇంకా కొన్ని మా వదిన వాళ్ళకి కూడా ఇవ్వడానికి పెట్టాను. మీకు ఫుల్ వీడియో కావాలి అనుకుంటే కనుక లగేజ్ ప్యాకింగ్ ఈ వీడియో ప్రొఫైల్ కిందనే లింక్ అప్లోడ్ చేస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. Thank you so much.